యేసుప్రభు వారు యోహాను చేత బాప్తిస్మము పొంది ఆత్మపూర్ణులై అరణ్యమునకు తీసుకొనబడి నలభై రోజులు ఉపవాసం ఉంటారు. ఉపవాసమున్న తర్వాత అపవాది ఆయన దగ్గరకు వచ్చి ఇలా శోధిస్తూ ఉంటుంది. నీవు నలభై రోజులు ఉపవాసం ఉండి ఆకలితో అలమటిస్తూ ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అంటాడు. అప్పుడు యేసు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అంటారు. మరలా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమును ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకు, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారు అంటుంది. అప్పుడు యేసు, నీ దేవుని నీవు శోధింపవలదని నీకు తెలియదా అంటారు. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండపైకి ఆయనను తీసుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపించి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేస్తే వీటినన్నిటినీ నీకు ఇస్తాను అంటుంది. అప్పుడు యేసు, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెనని వ్రాయబడి ఉన్నది కదా అంటారు. అప్పుడు అపవాది ఆయనను విడిచిపోగా దేవదూతలు వచ్చి పరిచర్య చేస్తారు.